ఇక వివరాల్లోకి వెళ్తే, చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని త్వరలో పూర్తి చేసి నూజివీడు ప్రాంత రైతుల కళ్లల్లో ఆనందం చూస్తామని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామంలో గురువారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇంటింటికి వెళ్లి మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీపీ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ సాగునీటి ప్రాజెక్టులపై గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో రాష్ట్రాన్ని నాశనం చేసిందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాగునీటి ప్రాజెక్టులకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన వాటిలో ప్రధానమైన ఐదు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసేందుకు నిర్ణయించుకున్నారని, వాటిలో చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా ఒకటని మంత్రి చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతో మళ్లీ మల్లవల్లిలో పరిశ్రమల ఏర్పాటుకు అంగీకరించారని, దీంతో ఈ ప్రాంత యువతకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని చెప్పారు. ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను మూడు నుండి నాలుగు వేలకు పెంచామని, అర్హత కలిగిన ప్రతి ఒక్కరిని గుర్తించి త్వరలో పెన్షన్ అందిస్తామని మంత్రి చెప్పారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వృద్ధుల, పేదల ఆత్మగౌరవాన్ని పెంచాయని అన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని తక్కువ సమయంలోనే పరిష్కరిస్తామని చెప్పారు. రాష్ట్రంలో తాము అధికారం చేపట్టిన వెంటనే పదహారు వేల ఏడు వందల పోస్టులతో మెగా డిఎస్సీని ప్రకటించామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ అందిస్తున్నామని, అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనో తేదీ నుండి ప్రారంభిస్తున్నామని చెప్పారు. మంత్రి వెంట joint collector P Dhatri Reddy, R D O Y Bhavanishankari, tahsildar Emily Kumari, divisional panchayat అధికారి Sundari, M P D O Padmavathi, E O P R D S V Srinivasarao, R W S S C Satyaprasad, sarpanch G Suhasini, Z P T C Pratap తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తప్పుకోకుండా మీ ఆశలన్నీ కూడా నెరవేర్చాలి. మీకు పెన్షన్లు కావాలని ఉన్నాయి, మీకు చాలామంది అర్హులైన పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇస్తాం. మొట్టమొదటి ఏంటంటే అధికారంలోకి రాగానే ఏదైతే మేము మాట ఇచ్చామో జూలై తారీఖుకి ఏడు వేలు ఇస్తామని చెప్పేసి అది ఇచ్చేసాం. రెండో నెల కూడా ఒకటో తారీఖున ఇస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మీ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకుని తప్పకుండా వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇస్తామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా ఏదైతే విద్యుత్ సమస్యలు ఉన్నాయో నేను ఇప్పటికే అధికారులతో కొంత, ఎందుకంటే నాకు కూడా కొంత అవగాహన వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా పామ్ ఆయిల్ తోటల్లో ఈ ఇబ్బంది ఉందని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయించాను, ఒక ఎస్టిమేషన్ వేయించాను. నేను నూట డెబ్బై కోట్ల నిధులకి ఈ ఆర్థిక పరిస్థితుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను కూడా ఒత్తిడి చేసి ముఖ్యమంత్రి గారిని ఏంటా అని ఆలోచిస్తున్నాను. వేరే మార్గాలు ఏమన్నా లేదు, ఈ మండలం ఈ సంవత్సరం, వచ్చే మండలం ఇంకో సంవత్సరం, అంటే సంవత్సరానికి ఒక పది పదిహేను ఒక ఇరవై ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఇటువంటి దాన్ని పరిష్కరిద్దామని ఆలోచన చేస్తాను. తప్పుకోకుండా దీనికి ఒక మార్గం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఇంజనీరింగ్ చదివిస్తున్నాం, డిగ్రీ చదివిస్తున్నాం, ప్రభుత్వం ఇచ్చిందో లేకపోతే మీరు ఖర్చు పెట్టారో చదివిస్తున్నాం. చదివించిన తర్వాత ఏంటి, చదువుకున్న తర్వాత జులైగా తిరగమని కాదు కదా, వాళ్ళకి మార్గం చూపించకపోతే జులైగానే తిరుగుతారు.
ఇంజనీరింగ్ చదివాడు, చదివిన తర్వాత ఉద్యోగ అవకాశం రాకపోతే ఏం చేస్తాడు? జులాయిగా తిరుగుతావా, లేకపోతే మిత్రులతో తిరుగుతావా, లేకపోతే డబ్బులు ఖర్చు పెడతావా, ఏదో చేస్తూ ఉంటారు. ఏం చేయాలి ప్రభుత్వం? వాళ్ళకి ఉపాధి కల్పించాలి, ఉపాధి మార్గాలు చూపించాలి. అయ్యా ఇదిగో ఫలానా ఫ్యాక్టరీ ఉంది అక్కడ, నువ్వు ఒక ఉద్యోగం చేసుకో, కనీసం నువ్వు ఆశించినంత జీతం వస్తుందో రాదో తర్వాత సంగతి, కనీసం పదిహేను వేలు, ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు జీతం వస్తుంది. సో అది అటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తానికి మీ అందరికీ తెలుసు, మల్లవల్లిలో ఉపన్యాసం కూడా చెప్పే ఎన్నికల్లో అశోక్ లేలాండ్ మూసేసింది, తర్వాత ఏదో చాక్లెట్ ఫ్యాక్టరీ మూసేసిందని అశోక్ లేలాండ్ వాళ్ళు వచ్చారు, బూజు దులుపుకుంటున్నారు. మీకు స్పష్టంగా తెలియాలి ఎక్కడున్నాం మనం, ఎంత లోతులో ఉన్నాం మనం, అది తెలిస్తే మీ ఆలోచనలో కూడా మార్పు వస్తుందని చెప్పేసి మీకు మనం చేస్తాను. అదేదో అప్పులో ఉందని చెప్పేసి మేము బాధ్యత నుంచి తప్పించుకుంటానికి పారిపోతానికి సిద్ధంగా లేము సుమా. మేము ఏదైతే చెప్పామో ఒకరోజు ముందు వెనక తప్పకుండా చేసి మీకు అందించి మళ్ళీ మీ దగ్గరికి వస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాను.